Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ అరటికాయ ఫ్రై. పప్పులేకి, రసంలోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా మంచి కాంబినేషన్గా క్రిస్పీ క్రిస్పీగా అరటికాయ ఫ్రై అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా అరటికాయ ఫ్రైకి అయితే అరటికాయలు ఈ విధంగా నేను పొడవు పొడవుగా కట్ చేసుకున్నాను. ఒక రెండు మూడు అరటికాయలని చూడండి ఈ విధంగా పీలంతా తీసేసి ఈ విధంగా అయితే పొడవుగా కట్ చేసుకున్నాను. మన ఇష్టం ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా పొడవుగా కట్ చేసుకున్నాను బాగుంటుందని ఈ విధంగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో అయితే వేసి పెట్టాను. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను. అరటికాయ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకైతే తాలింపులోకి ఒక పెద్ద ఉల్లిపాయలని సన్నలుగా కట్ చేసుకున్నాను. ఒక పచ్చిమిర్చి, ఒక రెండు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా తలకొట్టుకొని ఉంచుకున్నాను. కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కావాలి. ఇందులో కొద్దిగా అయితే పుట్నాల పప్పు, కొద్దిగా కొబ్బరి, కొద్దిగా ధనియాలు, ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు ఇవైతే పొడి కొట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని మనము ఫ్రై అయితే చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేశాను. ఇందులో ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా ఫ్రైలోకి కొద్దిగా ఎక్కువ ఆయిలే పడుతుంది. ఒక రెండు స్పూన్లు వేసి కొద్దిగా అయితే వేసాను. ఆయిల్ అయితే హీట్ అవనిద్దాం. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకుంటున్నాను. కొద్దిగా చిటపటలాడనిద్దాం. ఆవాలు కొద్దిగా చిటపటలాడిన తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుందాము. ఉల్లిపాయలు కూడా వేసేసుకొని పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఉల్లిపాయలు బ్రౌన్గా వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయింది కదా, చూడండి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుందాం. కొద్దిగా వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన కూడా పోయింది చూడండి, బాగా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కలన్నీ ఇందులోకి వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. సరిపడా పసుపు వేసుకుందాము కొద్దిగా.
బాగా కలిపెట్టేసుకోవాలి. పసుపు పచ్చి వాసన పోయే వరకు, అరటికాయలకు బాగా పట్టే వరకు కొద్దిగా ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగుంటుంది. మనకు ఫంక్షన్లో పెళ్ళిళ్ళలో వేసినప్పుడు బాగుంటుంది కదా. చూడండి, ఒకసారి బాగా ఇలా తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఉప్పు వేసుకుందాం. సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. మాడకుండా మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కారం అయి వేసుకుందాం. ఇంకా కొద్దిగా ఫ్రై అయితే అవ్వాలి. ఈ లోపల మనం పుట్నాల పప్పు, ధనియాలు అవన్నీ తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా మసాలా పొడి చేసుకొని వస్తాను. ఇప్పుడైతే మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తెచ్చేద్దాము. చూడండి, కొద్దిగా అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుందాం. కొద్దిగా ధనియా పౌడర్ వేసుకొని మనకి కారానికి సరిపడా కారం కూడా వేసేసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను పెద్ద మూడు అరటికాయలు తీసుకున్నాను కాబట్టి రెండు స్పూన్లు అయితే వేసాను. ఒకసారి కారము మనం వేసిన ధనియా పౌడర్ కలిసే వరకు బాగా ఇలా వేసేసుకొని బాగా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. మసాలా పొడి కూడా కొట్టుకొని వచ్చేసాను, అది కూడా వేసేద్దాం. ఇంకొద్దిగా ఫ్రై అయిన తర్వాత వేద్దాం. ఇంకా కొద్దిగా అయితే ఫ్రై చేద్దాం. చూడండి, బాగా అయితే ఫ్రై అవ్వాలి. మనకు కొద్దిగా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఉడికే వరకు ఇలాగే తిప్పుకుంటూ మాడకుండా అన్నీ ఈక్వల్గా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇంకా అయితే ఫ్రై అవ్వాలి కొద్దిగా, ఇంకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తెచ్చొద్దాము. సిమ్లో పెట్టుకొని నేను మూత పెట్టుకొని బాగా ఇలా మగ్గించుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా క్రిస్పీగా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం పొడి కొట్టుకున్న మసాలాను వేసేసుకుందాము. ధనియాలు, పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు అన్నీ అయితే పొడి కొట్టుకొని వచ్చేసాను. రొట్టెలు అయితే అంతా ఇందులో చల్లేసుకోవాలి. చల్లేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పుట్నాల పప్పు వేయడం వల్ల క్రిస్పీగా ఇంకా చాలా బాగుంటుంది చూడడానికి. చూడండి ఎంత బాగుందో చూసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి అంతా కలిసే వరకు బాగా ఫ్రై చేసుకుందాం.
బాగా ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఫ్రై చేసేసాను. చూడండి ఎంత బాగా క్రిస్పీ క్రిస్పీగా వచ్చిందో. ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, విరగకుండా నెమ్మదిగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఎలా కట్ చేసిందో అలాగే ఉంది, విరిగిపోకుండా నెమ్మదిగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది. క్రిస్పీ క్రిస్పీగా పప్పులోకి కానీ సాంబార్లోకి కానీ రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఉత్తిదైనా ఇలాగ తినేసేయచ్చు, అంత బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.